శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దదతే పురాంబేత్తుం చిత్త ప్రసమరస విద్రావణఫలే ఇమే నేత్రే గోత్రాధరపతి కులోత్తంసకలికే తవాకర్ణా కృష్ణ స్మరసర విలాసం కలయతః. ఇక్కడ స్వామివారు అమ్మవారి యొక్క విశాల నేత్రాలను మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఆకర్ణ దీర్ఘనయనములు అంటూ కవులు వర్ణిస్తూ ఉంటారు కదా, అది. తే కర్ణాభ్యర్ణం చెవుల వరకు ఉన్న కన్నులు అంటున్నారు. చెవుల సామీప్యం చేరిన కన్నులు. గరుతైవ పక్ష్మాణి దదతే కనురెప్పల వెంట్రుకలు గద్ద ఈకల వలె ఉన్నట్లుగా తెలియజేస్తున్నారు. పురాంబేత్తుం చిత్త త్రిపురములను జయించిన శివుని యొక్క మనస్సు. ప్రసమరస విద్రావణ పలే అంటే అమ్మవారి యొక్క ఈ కనురెప్పల వెంట్రుకలు, అమ్మవారి యొక్క చూపులు చూడటం వల్ల ఫలితంగా శివుడి యందున్న శాంతరసం తొలగి శృంగారరసం కలిగింది. అంటే ఇక్కడ శివుడు సృష్టికి ఉన్ముఖుడవడం తెలియజేస్తున్నారు. గోత్రాధరపతి కులోత్తంస కలికే అంటున్నారు. భూమిని ధరించు పర్వతాలకు రాజైన హిమవంతుని వంశానికి సిగయందు ధరించిన పూమొగ్గవలే అంటున్నారు. అంటే అమ్మవారు హిమవంతుడి యొక్క వంశానికి వన్నె తెచ్చింది. ఇదే మన లలిత అష్టోత్తర నామాల్లో చదువుతాం. హిమాచల మహావంశ పావనాయై నమో నమః. ఆ హిమవంతుడి యొక్క వంశాన్ని పావనం చేసిన తల్లి అంటూ స్తుతి చేస్తాం కదా, అది గుర్తు చేస్తున్నారు. తవాకర్ణ కృష్ణ, తవాకర్ణ ఆకృష్ణ, నీ యొక్క చెవుల వరకు వ్యాపించి ఆకర్షింపబడినవి అని. ఆకృష్ణ అంటే ఆకర్షింపబడిన. స్మరసర విలాసం కలయత, మన్మధుని యొక్క బాణముల విలాసం వలె కనిపిస్తోందమ్మా అంటున్నారు. భూమిని ధరించు పర్వతాలకు రాజైన హిమవంతుని వంశానికి సిగన ధరించిన పూమొగ్గ వంటిది అంటూ దేవిని ఇక్కడ ధ్యానం చేస్తూ ఉన్నారు. అమ్మా, ధ్యాన వేళ నా హృదయ కమలమందు ప్రత్యక్షమైన నిన్ను నేను ఇలా దర్శనం చేశాను. నీ కన్నులు చెవుల వరకు సాగి ఉన్నాయి. ఆ నేత్రాల యొక్క రెప్పలు బాణానికి ఇరుపక్కలా కట్టబడ్డ గ్రద్ద ఈకల వలె ఉన్నాయి. అవి పరమశివుని మనస్సునందున్న శాంతాన్ని పోగొట్టి శృంగార రసోత్పాదన చేయటం వలన ఆకర్ణాంతము లాగబడిన ఆ మన్మధుని బాణముల సౌందర్యం నాకు దర్శనమిస్తోంది అంటున్నారు స్వామివారు. ఇక్కడ మన్మధుడేంటి అంటే పంచబాణుడుగా చెప్పబడతారు. 5 పుష్పబాణాలు కలిగి ఉన్నవాడు మన్మధుడు. అయితే మన్మధుడికి 6 బాణాలుగా చెప్పబడుతోంది. ఈ 6 బాణాలు ఏంటి అంటే స్త్రీల యొక్క కడగంటి చూపులు. ఆ చూపులు 6వ బాణంగా చెప్పబడుతుంది. లోకాన స్త్రీల కటాక్ష వీక్షణ రూపమైన బాణం ఈ 5ంటితో సమానమైనదిగా చెప్తూ ఉంటారు. మన్మధుడి యొక్క పంచబాణములు ఇవి మానవుల యొక్క చిత్తముల మీద మాత్రమే పనిచేస్తాయి. అంటే మానవులను మాత్రమే సంక్షోభింపచేయగలవు. అవి శివుడిపైన గెలవలేకపోయాయి. అందుకే శివుడిపై ప్రయోగించి మన్మధుడు భస్మమయ్యాడు. అలాంటి శివుని యొక్క మనస్సుని క్షోభ పెట్టగలిగేది, మోహ పెట్టగలిగేది అమ్మవారి యొక్క చూపులు మాత్రమే అని ఇక్కడ మనకి స్వామివారు అంతరార్థంగా తెలియజేస్తున్నారు.